ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా కాళ్ళ మండలం కాళ్ళకూరు గ్రామంలో పశువుల దోళ్ల చెరువు చూడండి, నీళ్ళు ఎంత ఫుల్ ట్యాంక్ అయిపోయిందో. పంచాయతీ వారికి లెటర్ పెట్టినా సరే ఎంత తేడా ఉందో చెరువుకి. పంచాయతీ వారు తూములు తీసి నీళ్ళు బయటకు పంపించామని అబద్ధాలు చెబుతున్నారు. పంచాయతీ సెక్రటరీ అబద్ధం ఆడుతున్నాడు. నీళ్ళు తీస్తే బయటికి రావా? దానికి దీనికి చూడండి ఎంత తేడా ఉంది. చెరువుకి ఈ బోధి పంట బోధి, ఎక్కడ నీళ్ళు తీసినారంటే అక్కడ దాఖలాలు లేవు. ఈ పేరంటాలమ్మ చెరువుకి ఇది మురుకు బోధి, నీరు బయటకు తీసేనన్నారు, ఎక్కడన్నా వెళ్తున్నాయేమో చూడండి. ఇది యువతల పక్క బోధి, ఎక్కడికన్నా నీళ్ళు వెళ్తున్నాయేమో చూడండి. సెక్రటరీ ఎందుకు అబద్ధాలు ఆడుతున్నాడు, అంతు పొంతు లేదు.
శ్రీ గురు గుహాగ్రజం అగ్రపూజం శ్రీకంఠాత్మజం.
ఎక్కడన్నా వస్తున్నాయా నీళ్ళు? ఎక్కడన్నా వస్తున్నాయా నీళ్ళు? అబద్ధాలు ఆడటంలో దిట్ట పంచాయతీ సెక్రటరీ. నీళ్ళు చూడండి ఎలాగా సిమెంట్ రోడ్డు మునిగిపోయినాయో. సిమెంట్ రోడ్డు గవర్నమెంట్ మీద దెబ్బలాడి ఆ రోడ్డు వేయించుకున్నాం. కాకపోతే అప్పటి నుంచి ఇప్పటి వరకు అసలు ఈ నీళ్లు తగ్గిస్తాం మానేశారు. ఈ మంగళ షాప్ చూడండి, మంగళ షాప్ కిందకి వెళ్ళిపోయినాయి చూడండి. ఈ మంగళ షాప్ కిందకి వెళ్ళిపోయినాయి నీళ్ళు, గోడ మునిగి. ఈ మంగళ షాప్ కిందకి వెళ్ళిపోయినాయి చూడండి నీళ్ళు ఎలా వెళ్ళిపోయినాయి. చెరువు ఎంత ఫిలప్ అయిపోతే పంచాయతీకి సెక్రటరీకి నీళ్ళు తీయాలనే ఉద్దేశం అసలు లేదు. మొత్తం మొత్తం ఊరంతా ముంచేయాలని సెక్రటరీ అబద్ధాలు నేర్చుకున్నాడు. మొత్తం చెరువు చూడండి ఎలా మునిగిపోయిందో, ఈ సిమెంట్ రోడ్డు చూడండి ఎలా మునిగిపోయిందో.